వీడియో పెట్టినాలే. తీసిన తీసిన భాష ఇట్లా పెట్టు.
వీడియో.
అసోసియేషన్ సభ్యులందరికీ మరియు పత్రికా విలేకరులకు, ఇక్కడ ఉన్న అందరి ప్రజానికానికి మేము చెప్పేది ఒకే విషయము. ల్యాండ్ టైటిల్ రద్దు కోసము సుమారుగా సంవత్సరం నుంచి న్యాయవాదులు పోరాడుతున్నారు. ఎందుకంటే సామాన్య ప్రజల కోసం ఈ పోరాడుతున్నారు. ఎందుకంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ వస్తే ఏమవుతుందంటే ఏ రైతన్నా అతనే పోయి ఎంఆర్ఓ ఆఫీస్ పోయి నేనే ఓనర్ అని చెప్పాలా, అది చాలా ప్రమాదకరమైనది. ఇందుకోసం ఏమవుతుందంటే తహసీల్దార్లు, రెవెన్యూ వాళ్ళు నిజంగా ల్యాండ్ ఓనర్లు తీసేసి వేరే వాళ్ళు ఎక్కించే అడంగళ్ళు నెంబర్ 1B అడంగళ్ళు మార్చే అవకాశం ఉంది. సో దాని రద్దు కోసం తీవ్రమైన పోరాటం మొత్తము ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని బార్ అసోసియేషన్ వారు. చివరికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టో చెప్పిన ప్రకారంగా ఈ రోజు రెండో సంతకం పెట్టి ల్యాండ్ టైటిల్ రద్దు చేశారు. ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న న్యాయవాదులందరూ సాధించిన విజయము. దీనివల్ల ముఖ్యంగా రైతులకు చాలా ప్రయోజనము. ఇందువల్ల టైటిల్ యాక్ట్ రద్దు అయిపోతే ఎంఆర్ఓ ఏమి పవర్ ఉండదు. ఇది ముఖ్యమైన విషయం చెప్పలేదు. కాబట్టి ఇది న్యాయవాదులందరూ సాధించిన ఘన విజయం.
సామాన్య ప్రజలకు, రైతులకు చాలా మంచిది ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం అనేది. ఒకవేళ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయకపోతే రైతులందరూ నష్టపోయేవాళ్ళు, అది ఖచ్చితంగా. ఎందుకంటే అతనే ల్యాండ్ ఓనర్ అని పోయి మరో ప్రూవ్ చేయాలి, అది ఎంతవరకు సమంజసము? కాబట్టి అది రద్దు చేయడము సామాన్య ప్రజలకు, రైతులకు చాలా ఉపయోగకరమైనది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న లాయర్లందరూ సుమారుగా సంవత్సరం పొడవునా కోర్టు బాయ్కాట్ చేసి ఈరోజు సాధించిన ఘన విజయం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెండో సంతకం పెట్టేసి ల్యాండ్ టైటిల్ రద్దు మీద సాధించారు. మీకు అందరికీ
వచ్చేసినటువంటి న్యాయవాద మిత్రులకు మరియు మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మా కార్యక్రమం ఏంటంటే, మేము ఇంతకుముందు ఏదైనా కానీ సివిల్ సూట్ అంటే సివిల్కి సంబంధించిన ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ అలాంటి డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు ఇంతకుముందు గతంలో ఉన్నప్పుడు సిపిసి కానీ అవన్నీ ఏం చెప్తాయంటే, రైతులకు ఎలాంటి సివిల్ సమస్యలు వచ్చినా మనం కోర్టుకు వెళ్ళి పరిష్కరించాలనే ఒక సిపిసిలో మేము ఏదైనా సమస్య వస్తే రైతుల తరఫున ఆర్డర్ 7 రూల్ 1 కింద సివిల్ సూట్ ఫైల్ చేసేవాళ్ళం. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటూ ఒకటి తెచ్చి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ముఖ్యంగా ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడో మన పూర్వీకుల నుండి ఏ భూమి సమస్య వచ్చినప్పటికీ కూడా మనం కోర్టుకు వెళ్ళి మన హక్కుల్ని మనం కాపాడుకునే వాళ్ళం, మన ల్యాండ్ టైటిల్కి సంబంధించినటువంటి హక్కుల్ని కాపాడుకునే వాళ్ళం. కానీ అలాంటి హక్కుల్ని అనేది హరించే విధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్లో వచ్చి ఆ ల్యాండ్ టైటిల్లో ముఖ్యంగా ఏముందంటే రైతులకు ఏమైనా సమస్యలు వచ్చినా, టైటిల్ సమస్యలు వచ్చినా, ఇంకో సమస్య వచ్చినా, ఏ సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు కేవలము రెవెన్యూ అధికారులను పెడతాము, మీరు కోర్టుకు వెళ్ళే హక్కు లేదంటూ ఈరోజు రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే యాక్ట్ తెచ్చారు. ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ధర్నాలు అన్ని చేసినారు. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు మేము చేస్తాము మీరు అని ఆయన ఎన్నికల్లో మేనిఫెస్టోలో కూడా చేర్చారు. ఆ మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే ఆయన ఈరోజు రెండవ సంతకము ల్యాండ్ టైటిల్ రద్దు పైన సంతకం పెట్టారు. ఆ ల్యాండ్ టైటిల్ రద్దుపరిచినందుకు ఈరోజు న్యాయవాదులందరూ న్యాయవాదుల సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసే విధంగా ఆయనకు ఈరోజు పాలాభిషేకం చేస్తున్నారు. అందులో భాగంగానే మన ఎమ్మిగనూరులో కూడా పాలాభిషేకం చేశాము. కాబట్టి ఇప్పటికైనా ఈ చంద్రబాబు నాయుడు సార్కి మేము ఈ సంఘం ద్వారా, మా న్యాయవాదుల సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్క న్యాయవాద మిత్రులందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
న్యాయవాదులందరికీ, మరో ఇక్కడ ఉన్న ప్రజానీకానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు ఈ కార్యక్రమం చేయడానికి మెయిన్ కారణం ఏమంటే, గత సంవత్సరంలో సంవత్సరం రోజులు మేము విధులు బహిష్కరించి ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయాలని చెప్పే ఉద్దేశంతో మేము వీధి వీధి గల్లీ గల్లీ తిరిగి, ఇక్కడే కాదు మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం న్యాయవాదులు విధులు బహిష్కరించి పోరాడినారు. అయినా గత ప్రభుత్వం పెడచెవిన పెట్టుకున్నది. కానీ ఎన్నికల మేనిఫెస్టోలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తను ప్రకటించినట్టుగా నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మరుసటి రోజే ల్యాండ్ టైటిల్ యాక్ట్ పై సంతకం పెడతానని చెప్పినారు. ఆ విధంగానే ఆయన ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుకు రెండో సంతకంతో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసినారు. కాబట్టి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజు మా బార్ అసోసియేషన్ తరఫున ఇక్కడికి వచ్చి ఆయన కళాభిషేకం చేయడం జరిగినది. మరొకసారి పేరు పేరు తెలుస్తూ తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
2022 2022 జగన్ గవర్నమెంట్ అసెంబ్లీలో బిల్లు పెట్టి 2023 జూలైలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది తెచ్చినాడు. దాన్ని ప్రజలకు తెలియకుండా, న్యాయవాదులకు తెలియకుండా, న్యాయమూర్తులకి తెలియకుండా, ఎవరికి తెలియకుండా ఏకపక్షంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చి దీనివల్ల ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల ముఖ్యంగా లాయర్లకి ప్రజలకి చాలా ఇబ్బంది అవుతుంది. కోర్టులు కూడా సివిల్ కోర్టుకి అనుమతిస్తే సివిల్ కోర్టులో వేసుకోని చెప్పాలి, కానీ ఎక్కడో ట్రిబ్యునల్స్ ని పెట్టి ఆఫీసర్స్ ని ఆర్డీఓ కలెక్టర్ వారికి పవర్స్ ఇస్తూ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మంచిది కాదు ఇది. అందువల్ల ఈ టైటిల్ యాక్ట్ ని నారా చంద్రబాబు నాయుడు గారు మా గవర్నమెంట్ వస్తే ఇమ్మీడియట్లీ రద్దు చేస్తామని చెప్పినందువల్ల ఈ 24లో రెండో సంతకం ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద రద్దు చేయడానికి ఆయన కూర్చున్నాడు. ఆయనకి మరి ఒకసారి మేము thanks తెలియజేస్తున్నాము. నేను ఎమ్మిగనూరు కర్నూలు జిల్లా district legal cell vice president గా ఆయనకి మా